ఏంట్రా ఈ బిస్కెట్ కోసం నా వెనకే తిరుగుతున్నాడు హచ్చుకుక్క పిల్లల్లే. లియోలు సిట్. ఇది చేతిలో ఉండగా ఏది చెప్పినా వింటాడు పిచ్చిగున్న. డౌన్ లియో డౌన్, పడుకో అని నేను క్యాచ్ చెప్పానా? నీ విన్యాసాలన్నీ చేసేస్తావు బిస్కెట్ పెట్టేలోపు. క్యాచ్ క్యాచ్ పట్టుకోవటం రాదు, బడుద్దాయి. అమాయకుడు అనుకునేరు, అస్సలు కాదు, డేంజర్ డేంజర్ గాడు. రేయ్ రేయ్, నేను చెప్పలేదా సిట్ అని? బిస్కెట్లు ఉన్నాయని చేస్తున్నావా? జరిగిపోతుందిరా వెనక, కాళ్ళు జరిగిపోతుంది, కూర్చున్నావు పాపం. అయ్యయ్యో బిస్కెట్లు అయిపోయినాయిగా, లేవుగా, ఎట్లా? లేవు లేవు బిస్కెట్లు లేవు, చూడు లేవు, అయిపోయినాయి. ఎట్లా
ఇంకా అసలు మొదలు పెడతాడు.
ఇంకెట్లాగమ్మా? లేవు, పద వెళ్ళిపోదాం పా. ఏసీ.